Kanya Rashi వారికి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు ఇక్కడ రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి. Kanya Rashi వారికి అండి ఎలా ఉంటుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా చెప్పాలంటే కనుక Kanya Rashi వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఈ సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ ఈ మూడు రోజులు కూడా చక్కగా ఉండబోతుంది. చాలా మంచి వార్తలు అయితే రాబోతున్నాయి. ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దేవత ప్రతిరోజు కూడా అండి రాత్రిపూట మీ ఇంటికి రావటం, మీ గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళటం, అలానే కాకుండా మీ ఇంట్లోకి రావాలనుకుంటుంది కానీ రాలేకపోతుంది అనమాట. ఆ దేవత ఎవరు, అలానే కాకుండా మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, ఏ కోరికలు తీరుతాయి, అవన్నీ కూడా ఏంటంటే కనుక వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మీకు ఇక్కడ దైవానుగ్రహం పుష్కలంగా ఉందండి. మీకు దైవభక్తి అంటే కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరు కూడా Kanya Rashi వారికి దేవుడు అంటే అతీత ఇష్టమని చెప్పొచ్చు. కాబట్టి Kanya Rashi వారికి ఇప్పటి వరకు కూడా వచ్చిన ఆపదలు కావచ్చు, గండాలు కావచ్చు, అలానే కాకుండా చాలా వరకు కూడా అండి మీరు అంటే చూసినవన్నీ కూడా ఏంటంటే కనుక వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడ్డారు కదా. ఈ గండాల నుంచి, కొన్ని ప్రమాదాల నుంచి, వాటన్నిటి నుంచి కూడా మిమ్మల్ని కాపాడింది సాక్షాత్తు మీ ఇష్టదైవం అని చెప్పొచ్చు. కాబట్టి మీ ఇష్టదైవమే మీ తోడుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. Kanya Rashi వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారు, చాలా అందమైన మనసుతో అంటే అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. మంచిగా ఏంటంటే కనుక అందరినీ పలకరిస్తూ ఉంటారు, అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా ఏది మాట్లాడరండి, ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారనమాట. అలానే కాకుండా ఏంటంటే ఏదున్నా సరే నిర్భయంగా నిజాయితీగా చెబుతారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక అన్న అందరితో అంటే కలుపుకొని పోతారనమాట. వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు పరాయి వాళ్ళని ఏంటంటే భేదాలు పెట్టుకోరు, అందరితో కలిసి మెలిసి ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక నిజాయితీగా ఉంటారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారని దీనివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలు కూడా ఎదుర్కొన్నారు. మీ జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకున్నారు. వీరికి కుటుంబం బరువు బాధ్యత ఎక్కువగా ఉంటుంది. దీనికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. Kanya Rashi వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజుల్లో గ్రహ బలం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం అనేది కూడా వస్తుందని చెప్పొచ్చు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవన్నమాట. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. అలానే కాకుండా పనులన్నీ కూడా పూర్తవుతాయి. అప్పుల బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. Kanya Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారనమాట. Kanya Rashi వారికి నా అనుకున్న వాళ్ళే ఏంటంటే కనుక వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు, వీరి దగ్గరికి కూడా రారు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించనంత ధనలాభం మీకు కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకున్న అప్పులు కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి లాభాలు కూడా ఉంటాయని మనం చెప్పొచ్చు. Kanya Rashi వారికి ఏంటంటే కనుక నుండి చెప్పాలంటే ప్రతిదీ కూడా ఏదైనా సరే ఆచితూచి ఆలోచించి లోతుగా పరిశీలించి చేయటం అలవాటు అనమాట. అలానే కాకుండా Kanya Rashi వారు అంటే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు Kanya Rashi కి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా అదృష్టం వరించబోతుంది. మూడు రోజుల కాలం వీరికి బాగా కలిసి రాబోతుంది. వీరి జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి మనశ్శాంతి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలనేవి జరగవు. వీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక వీరి జీవితం ఉండబోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. వీరికి ఇక మంచి రోజులు ప్రారంభమయ్యాయండి. మొత్తం కూడా ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే వీరు పొందబోతున్నారనమాట. అలాగే ఏంటంటే విద్యార్థులకండి ఇక్కడ చూసుకున్నట్టయితే విద్యార్థులకు వీళ్ళు ఏంటంటే కనుక చక్కగా ఉండబోతున్నారు. విద్యార్థులకు మంచి స్టేజ్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి వెళతారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం ఎవరైతే సర్చింగ్ చేస్తున్నారు కదండి, అంటే మాకు ఉద్యోగం లేదు, మేము ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాము, అంటే ఉద్యోగం రావట్లేదండి, ఎంత ప్రయత్నించినా కానీ మాకైతే ఉద్యోగ ప్రాప్తి కలగట్లేదు అనుకుంటారు కదా, వాళ్ళు గుర్తు పెట్టుకోండి. మీరేంటంటే కనుక గట్టిగా ప్రయత్నించండి. చేసేది ఏదైనా సరే లోతుగా చేయండి, గట్టిగా చేయండి. ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ కోరిక, ఉద్యోగానికి సంబంధించిన కోరిక తప్పకుండా తీరుతుంది. బండ గుర్తు పెట్టుకోండి. చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా అనేది పక్కన పెడితే మీకు ఉద్యోగ ప్రాప్తి అయితే తప్పక కలుగుతుందని చెప్పొచ్చు. Kanya Rashi వారికి ఏంటంటే కనుక ఇక్కడ మనం అంటే గ్రహాల అనుకూలత, స్థితిగతుల మార్పుల వల్ల ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి జరుగుతుందని చెప్పొచ్చు. అంటే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే కనుక అండి చెప్పాలంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయండి. అలానే కాకుండా ఏంటంటే కొంచెం జీతాలు పెరుగుతాయి. జీతాల మీద చర్చించే అవకాశం అయితే ఉంటుంది. పని తీరు బాగుంటుంది. పని వల్ల ఏంటంటే కనుక మీకు మంచి లాభం కూడా చేకూరుతుంది. బాసు నుంచి మీరు మంచి ప్రశంసలు అందుకుంటారు. చుట్టుపక్కల వాతావరణం కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. ప్రతి పని కూడా మీకు అనుకూలంగా ఏంటంటే కనుక మార్చుకోగలుగుతారు. తెలివితో పనులు చేస్తారు. లోతుగా ఆలోచించి పరిశీలించి పనులు చేస్తారు. కాబట్టి మీకేంటంటే కనుక మంచిగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక పనులు పెండింగ్లో ఉన్నాయి కూడా అండి పూర్తయిపోతాయి. ఆ పనుల వల్ల కూడా ఏంటంటే కనుక మీకు ఇంకా మీరు అనుకున్న గోల్ని రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా చక్కగా ఉండబోతుంది. వ్యాపారం కూడా బాగా సాగుతుంది. అలానే కాకుండా ఏంటంటే వ్యాపారస్తులకు కూడా ఏంటంటే కనుక మంచి లాభాలు అందుతాయని చెప్పొచ్చు. Kanya Rashi వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుందన్నమాట. దానికోసం అంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలానే కాకుండా అది సాధించాలని కోరుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతలా అంటే తపన పడిపోతారంటే ఇంకా చెప్పక్కర్లేదనమాట. Kanya Rashi వారికి ఈ మూడు రోజులు ఒక దైవ అనుగ్రహం అయితే వీరిపైన ఉంటుందని చెప్పాం కదా. అంటే ఒక స్త్రీ వల్ల మీకు జరుగుతుందని చెప్పాం కదా. సాక్షాత్తు మీకు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. ఒక స్త్రీ అనుగ్రహం కలుగుతుందంటే గనక సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. ఆగిపోయిన సంపద తిరిగి మళ్ళీ ప్రారంభమవుతుంది. మీరేంటంటే గనక డబ్బు లేక నరకం చూసి ఇబ్బంది పడ్డ రోజులున్నాయి కదా, అలాంటి రోజులు పూర్తిగా తొలగిపోతాయండి. అడిగిన సమయానికి అంటే ఎవరినైనా ఇప్పుడు మీరు డబ్బు అడిగితే వాళ్ళు మీకు డబ్బు ఇవ్వటం, లేదంటే కనుక అప్పు చేస్తే తొందరగా మీకు అప్పు లభించటం, అలానే కాకుండా అప్పుల్ని తీర్చుకోవటం, ధనం ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి రావటం. అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి. అలాంటి తల్లి యొక్క అనుగ్రహం మీ పైన ఉంది. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించబోతుంది కాబట్టి సంపాదన అయితే ఇక్కడ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. డబ్బు పరంగా నష్టాలైతే లేవు, కష్టాలు కూడా లేవని చెప్పొచ్చు. అంటే కష్టపడకుండా డబ్బు వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ మీరు కష్టపడే కొద్దీ మీకు ఏంటంటే కనుక ఇలా వేతనాలు పెరుగుతూ ఉంటాయి. చక్కగా ఏంటంటే కనుక ధనం మిమ్మల్ని అయస్కాంతంలాగా పట్టుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎక్కువగా మీ పైన ఉంది కాబట్టి ఈ మూడు రోజులు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీకు అఖండ అదృష్టం అనేది వస్తుందన్నమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతిరోజు రాత్రిపూట మీ ఇంటికి అంటే మీ గుమ్మం దగ్గరికి వచ్చి వెళుతుంది. ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మనకు చాలా కష్టమండి. మనం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తేనే ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాంటిది Kanya Rashi వారికి ఏకంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది. సకల శుభాలు అంటే మీకు జరగబోతున్నాయి. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త ఇలాంటివి లేకుండా చూసుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకోండి. ఇల్లు క్లీన్ చేసుకొని ఒక శుక్రవారం కానీ గురువారం కానీ ఇంట్లో చక్కగా దీపం పెట్టండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మీరేంటంటే కనుక తామర పువ్వులతో, మందార పువ్వులతో, మల్లె పువ్వులతో, బన్నేరు అంటే గన్నేరు పువ్వులతో, బంతి పువ్వులతో ఇలా ఏంటంటే అమ్మవారిని పూజించండి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోవాలంటే ఒక శుక్రవారం చూసుకొని మీరు తామర పుష్పాలతో అమ్మవారిని పూజించండి. ఎంత అదృష్టం పడుతుందంటే కనుక మీరు నమ్మలేరండి. అంతటి అదృష్టాన్ని మీరు ఏంటంటే కనుక దక్కించుకోగలుగుతారు. అలానే కాకుండా గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అలానే ఏంటంటే కనుక మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు ఆశీర్వాదం మీ వెంటే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఆ తల్లిని ఇలా పుష్పాలతో చక్కగా పూజించండి. ఇలా ఏంటంటే కనుక ఏ పూలతోనైనా సరేనండి పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పూర్తిగా మీకు లభిస్తుంది. మీ జీవితంలో తిరుగుండదనమాట. ఇక అలానే కాకుండా మీ కోరికలు కూడా నెరవేరుతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ముఖ్యంగా మంచి శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడు చూడని డబ్బుని చూస్తారు. ఇంట్లోకి ఏంటంటే కనుక డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. డబ్బుకు లోటుండదు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుందన్నమాట. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. చక్కగా లక్ష్మీదేవిని ఒక శుక్రవారం రోజున దీపధూప నైవేద్యాలతో పూజించండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. Kanya Rashi వారు మాట మీద అంటే మాట మీదే ఎక్కువగా నమ్మకం అనేది ఉంటుందండి. అలానే కాకుండా ఎవరికైనా సరే అంటే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా చెయ్యాలనుకుంటే మాత్రం దాన్ని పూర్తి చేసేంతవరకు కూడా అండి వదిలిపెట్టరు, పట్టుదలతో చేస్తూ ఉంటారు. ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా ఇంకా జరగాలి, ఇంక అంతే, ఇంకా ఇంకా అందులో ఎలాంటి సందేహం లేదన్నట్టుగా ఏంటంటే కనుక జరిపిస్తారని చెప్పొచ్చు. Kanya Rashi వారు ఏంటంటే కనుకనండి నార్మల్గా ఏదైనా సరే మాట ఇచ్చేటప్పుడు కావచ్చు, మాట్లాడేటప్పుడు కావచ్చు, ఆలోచించి మాట్లాడతారు. ఎదుటి వాళ్ళను నొప్పించరు. ఎదుటి వాళ్ళని ఏంటంటే కనుక మనసు నొప్పించకుండా మాట్లాడతారండి. ఇక అలానే కాకుండా వీరికి ఏది చేయాలనిపిస్తే అది ఖచ్చితంగా చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరండి. వీరికి విలువలేని చోట కూడా వీరు ఒక్క నిమిషం కూడా ఉండరు, విలువలేని చోటకు వెళ్ళరనమాట. ఎక్కడైతే విలువ ఉంటుందో అక్కడ ఏంటంటే చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎవరైతే వీళ్ళని ఇన్సల్ట్ చేస్తారో వాళ్ళని దూరం పెడతారు. మంచివారికి మంచివారుగా, చెడువారికి చెడువారుగా ఉంటారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరైనా సరేనండి ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. మళ్ళీ వెంటనే వాళ్ళని ఏంటంటే కనుక ఇలా కసిరిచ్చినట్టు మాట్లాడటం ఇలా చేస్తారు. కానీ వెంటనే ఏంటంటే కనుక ఐస్ లాగా కరిగిపోతారండి. Kanya Rashi వారు ఏంటంటే కనుక ఎవరైనా తిడితే అయ్యో తిట్టానే అన్నట్టుగా బాధపడిపోతారు. ఏదైనా ఎవరికైనా జరిగితే ఏంటంటే కనుక వీళ్ళకే జరిగింది అన్నట్టుగా ఏంటంటే కనుకనండి కొంచెం బాధపడతారని చెప్పొచ్చు. Kanya Rashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. అలానే కాకుండా వీరికి బరువు బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయండి. Kanya Rashi వారు ఏంటంటే కనుక కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. నా కాళ్ళ మీద నేను నించోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు, ఒకరు పెడితే నేను తినకూడదు అన్నట్టుగా ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి. ఖాళీగా మాత్రం ఉండరండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ నేను నా సక్సెస్ని కోరుకుంటా అన్నట్టుగా సక్సెస్ వైపు దూసుకెళ్తూ ఉంటారు. Kanya Rashi వారికి ఏంటంటే తీర్థయాత్రలకు వెళ్ళటం, అలానే కాకుండా విందు వినోదాలలో పాల్గొనటం చాలా ఇష్టము. ఇంటిని ఎంత చక్కగా ఉంచుకుంటారో ఒంటిని కూడా అలాగే అలంకరించుకుంటూ ఉంటారు. అంటే చాలా వరకు కూడా అండి నీట్నెస్కి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీరిపైన నార్మల్గా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కనుక గ్రహాల అనుకూలత వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా పెద్ద పెద్ద పనుల కోసం, ముఖ్యమైన పనుల కోసం, ధనానికి సంబంధించిన పనుల కోసం వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక తులసి దగ్గరికి, అంటే తులసి చెట్టు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కదండి. దీనివల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుందన్నమాట. సాక్షాత్తు తులసి చెట్టు ఏంటంటే కనుక లక్ష్మీదేవి తులసి చెట్టులో నివసిస్తూ ఉంటుందని మనం పూజిస్తాం. అలాంటి చెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మ వెలుస్తాం తల్లి అని నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు వెళ్ళిన పని తప్పక ఏంటంటే కనుక జరిగి తీరుతుందన్నమాట. ఇంకా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ జీవితంలో అండి డబ్బుకు లోటు ఉండదండి, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. Kanya Rashi వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి పెళ్లి కలుగుతుంది. అలానే కాకుండా మనం ముందే చెప్పాం కదా, ఉద్యోగం ప్రమోషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. Kanya Rashi వారు ఈ మూడు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం అంటే జరగవచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. Kanya Rashi వారు అంటే మీకు వీలైతే ఏంటంటే కనుక ఈ రోజుల్లో అండి పేదవారికి ఆహారం పెట్టడం కానీ, దానం చేయటం కానీ, లేదంటే కనుక మీరు ఆవుకు ఆహారం పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఏంటంటే కనుక తగిలే ఆటంకాలు దూరం అవుతాయి. అపార ధన ప్రాప్తి కలుగుతుంది. మీ ఆయుష్ పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మీరు ఏంటంటే కనుక చక్కగా ఇలా అంటే పేదవారికి అన్నం పెట్టడం, ఆవుకు అన్నం పెట్టడం చేయండి, చాలా మంచిదన్నమాట. ఇక ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక కొంచెం మాట్లాడేటప్పుడు ఎవరితో గొడవలు పడకండి. కొంచెం ఏంటంటే కనుక సీరియస్ అవ్వకండి, నెమ్మదిగా మాట్లాడండి. ఇలా మాట్లాడటం వల్ల మీకు లాభం చేకూరుతుంది. అదే గయ్యి గయ్యి అరిచి మీరు మాట్లాడితే మీకు నష్టం చేకూరుతుంది. మీ సీక్రెట్ విషయాలు ఎవరికి చెప్పకండి, ఎవరితో పంచుకోకండి. మీ వల్ల ఏంటంటే కనుక అంటే మీ పైన ఎక్కువగా కుళ్ళు కుతంత్రాలు ఇవేంటంటే కనుక పెరిగిపోతాయి. మీరు మంచిగా బ్రతికితే కొంతమంది అసలు ఓర్వలేరండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఏ లెటరు పి ఏ లెటరు మనం చూసుకున్నట్టయితే ఎం లెటర్ అనే అక్షరం పేరుతో ఉన్న వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు వచ్చే అదృష్టాన్ని రాకుండా ఏంటంటే కనుక చేయాలి, అడ్డుపడాలని వీరిద్దరూ అంటే కాసుకొని కూర్చున్నారని చెప్పొచ్చు. వీరిద్దరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, గురువారం లేదా శుక్రవారం మొదలు పెడితే దీనివల్ల మంచి లాభాలు కలుగుతాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక రెండవది ఏంటంటే కనుక మీరు పనులు మొదలు పెట్టేటప్పుడు ఆకుపచ్చని బట్టలు ధరిస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలా మీరేంటంటే కనుక మంచి పని చేసేటప్పుడు, ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు ఆగిపోయిన పని పెండింగ్లో పడిపోయి మళ్ళీ దాన్ని మీరు రిటర్న్గా మొదలు పెడతారు కదా, అప్పుడు ఆకుపచ్చ బట్టలు ధరించి మొదలు పెడితే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఇక ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమను రాగాలు పెరుగుతాయి. అలానే కాకుండా సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక విలువలు పెరుగుతాయి. భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక అనార్థాలు, అపార్థాలు ఇలాంటివి ఉన్నాయి కదా, చిన్న చిన్న మనస్పార్థాలు, అవన్నీ తొలగిపోయి దగ్గర అవకాశం అయితే ఉంటుంది. ప్రేమికులకు కూడా మంచి సమయం అని చెప్పొచ్చు. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది లైఫ్. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయవుతుంది. అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. కన్యారాశిలో ఉండే పిల్లలకు కావచ్చు, పేరెంట్స్కి కావచ్చు, అనారోగ్యం ఉంది కదా, అది తొలగిపోతుంది. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. పనుల్లో ఉత్సాహం అనేది పెరుగుతుంది. పని చెయ్యాలి, బాగా సంపాదించాలి అనే కసి అనేది మీలో మొదలవుతుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏది చేసినా అతి అంటే ఆచి చూ ఆచి తూచి చేస్తారు కాబట్టి లాభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల సంపదలు మీకు సొంతమవుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి.